నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం చిత్తూరు జిల్లా పుంగునూరులో వ్యభిచార గృహంపై దాడి చేసినట్లు పుంగునూరు పోలీసులు తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పూర్తి వివరాలను వెల్లడించారు అందరికీ నమస్కారం ఈరోజు పొంగనూరు పట్టణంలో ఒక వ్యభిచారం గురించి నాకు ఖచ్చితమైన రాబడిన సమాచారం మేరకు పల్లెడు డిఎస్పి గారికి అవసర ప్రొసీడింగ్స్ కోసం లెటర్ పెట్టి స్వచ్ఛ ప్రొసీడింగ్స్ వచ్చిన వెంటనే ఇద్దరు విఆర్ఓలను పిలిపించుకొని అందులో ఒక లేడీ ఆఫీసర్ ఉన్నారు అదేవిధంగా ఎన్పిసి సహాయము అదేవిధంగా మా సిబ్బందిని తీసుకొని ఉంగనూరు ఓల్డ్ ఎంఆర్ఓ ఆఫీస్కి ఎదురుగా ఉండే సందులో ఉన్న సమాచారం రాగా మే అక్కడ రైడ్ చేయగా ఆ ఇల్లు శా సి శాంతమ్మ వైఫ్ ఆఫ్ గంగమ్మ గంగప్ప అనే ఆవిడ ఉంది ఆమెతో పాటు ఆ ఇంట్లో ఎస్ కవిత కృష్ణవేణి భారతి మొత్తం శాంతమ్మతో పాటు నలుగురు వ్యక్తులు ఉన్నారు ఎందుకు ఉన్నారని విచారిస్తే ఈ శాంతమ్మను ప్లస్ కవిత వీళ్ళిద్దరూ కలిసి ఈ పడుపు వృత్తి వ్యాపారం వల్ల జయనం చేశామని చెప్పారు ఈ కృష్ణవేణి వచ్చేసి మదనపల్లి అదేవిధంగా భారతి వచ్చేసి పార్వతీపురం వీళ్ళిద్దరూ జీవనాధారం లేక లేకపోవడం వల్ల బతుకు తెరువు కోసము వీళ్ళ శాంతమ్మతో టచ్లో ఉన్నారు ఆమె పిలిపించినప్పుడు ఇక్కడికి రావడము డబ్బులు తీసుకోవడము పోతుండేవారు అదేవిధంగా ఈ దిన మాకు రాబడిన సమాచారం మేరకు ఉమెన్ ఆఫీసర్ సమక్షంలో అదేవిధంగా వీఆర్ఓల సమక్షంలో రైడ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం అయింది వాళ్ళని ఈరోజు పోలీస్ స్టేషన్కు కేసు నమోదు చేయడం అయిందండి వీళ్ళని ఇద్దరిని ఎవరైతే ఆర్గనైజర్లు ఉన్నారో శాంతమ్మ మరియు కవిత వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాం శ్రీవార్తా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి నా గురించి నగేష్ గారి గురించి థ్యాంక్